నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ రాజస్థాన్ కారు, ఈ కారు కూడా ఢిల్లీలోనే ఉంది. ఇంకా బండి డీటెయిల్స్ అయితే ఇది వచ్చేసి ఒక మేడం కార్ అండి. మేడం వచ్చేసి మన రాజస్థాన్లో ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. తనైతే ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఇక్కడికైతే ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇప్పటివరకు అయితే తిరిగారు, చాలా తక్కువ తిరుగుతారు. సో ఇదైతే ఇప్పుడైతే తిరిగారు. ఇక్కడ ఢిల్లీలో మనకి పది సంవత్సరాల లైఫే కాబట్టి ఈ బండి లైఫ్ అయిపోయింది కాబట్టి ఇది అమ్మేద్దామని చెప్పేసి అని అయితే నాకైతే తెలిసింది ఒక పర్సన్ ద్వారా. సో ఈ బండి అయితే నేను తెలుసుకునేది డీలర్ బండి కాదండి, డైరెక్ట్గా మేడం వాళ్ళ బండి. ఈ బండి వీటి విషయాలు అయితే తెలుసుకొని నేనైతే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Toyota Innova two point four V version అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు మోడల్ అండి, టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్. మన దగ్గర దీని లైఫ్ వచ్చేసి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అయితే ఉంటుంది. దాని తర్వాత ఇంకో ఫైవ్ ఇయర్స్ అయితే వస్తుంది. టోటల్గా రెండు వేల ముప్పై నాలుగు వరకు అయితే ఉంటుంది. ఇక్కడ ఢిల్లీలో మాత్రం ఏ బండి అయినా సరే, అదర్ స్టేట్ బండి అయినా సరే, ఇది రాజస్థాన్లో తిరిగితే పదిహేను సంవత్సరాలు తిరగవచ్చు, కానీ ఢిల్లీలో ఉంది కాబట్టి దీనికి పది సంవత్సరాలు అయితే లైఫ్ అయితే ఉంటుంది. ఇక్కడ తిరగకూడదు కాబట్టి మేడం వాళ్ళు ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యారు. అందుకే ఈ బండి అయితే సేల్కి అయితే పెట్టారు. సో ఈ బండి అయితే సేల్కి అయితే పెట్టారండి. Two point four V version, ఒక లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా showroom track, first owner vehicle అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఒక లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది. ఎయిట్ సీటర్ వెహికల్ అండి. ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి. కస్టమర్ వెహికల్, చాలా అంటే చాలా నీట్గా వాడారు, చూసుకోవచ్చు. ఇగోండి ఇయర్ మీద రెండు వేల పద్నాలుగు గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్ సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం ఒరిజినల్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. కీస్ కూడా రెండు కీస్ అయితే ఉన్నాయి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఇది వి వర్షన్ కాబట్టి దీనికి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. రేటు కూడా దీన్ని బార్గెనింగ్ లేకుండా ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి. ఎందుకంటే మీకు బార్గెనింగ్ చేసినప్పుడు మళ్ళీ మీరు నన్ను అడిగితే నేను ఊరికే మేడంకి ఫోన్ చేసి నేనైతే వాళ్ళతో మాట్లాడలేను. ఒకటే రేట్ ఫిక్స్ రేట్ చెప్తాను. ఒక లక్ష పదివేల కిలోమీటర్లు అండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఇది. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, దీంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి.
Bringing my Acting My Age tour to you. I cannot wait.
Gear చూసుకోవచ్చు. ఇది కంపెనీ ఫిటెడ్ వస్తుంది, కాకపోతే వాళ్ళు టచ్ స్క్రీన్ కావాలని చెప్పేసి అని అయితే దీనికైతే ఎంచుకున్నారు. Automatic climate control A C system అయితే ఉంటుంది. బండి చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది.
ఎయిట్ సీటర్ వెహికల్ చూసుకోవచ్చండి. బండి ఎంత నీట్ కండిషన్ ఉందో. ఇది డీలర్ బండి కాదండి, మళ్ళీ చెప్తున్నాను. ప్లస్ ప్రైస్ ప్రైస్ కూడా నేనైతే ఫిక్స్ రేట్ అయితే చెప్తాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే చేయండి. మళ్ళీ దీని తర్వాత బార్గెనింగ్ ఎంత అని చెప్పేసి అని అడగండి. Sorry, two point five V అండి, టూ పాయింట్ ఫోర్ అనుకున్నాను. ఎక్కడ కూడా ఏ పీస్ కూడా దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఎటువంటి ప్రాబ్లం లేదండి. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంది వెహికల్. మేడం పేరు మీద అయితే ఉంది ఇప్పుడు ఈ కార్ అయితే. భయ్యా బానెట్ కోలో మరి చూసుకోవచ్చు. ఎక్కడ ఒక చిన్న రస్టింగ్ ప్రాబ్లం కానీ ఎక్కడ ఎటువంటి అయితే లేదు. సార్ మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను, చూసుకోండి. ఇది చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా మీకు అన్నీ అలాగే ఉన్నాయి. చూశారు కదా, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది చూసుకోండి, చాసిస్ నెంబర్, ఇంజన్ నెంబర్ కూడా ఉంది. మీకు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోండి. నా దగ్గర అయితే షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. భయ్యా బంద్ గారు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే క్లియర్గా దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇదే బండి డీటెయిల్స్ వచ్చేసి Toyota Innova two point five V version అండి. రెండు వేల పద్నాలుగు మోడలు, రెండు వేల ఇరవై ఐదు అంటే సారీ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు అయితే దీనికైతే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనరు. బాగానే డిక్కీ, డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఒక లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది. ఎయిట్ సీటర్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, కానీ బండి రిజిస్ట్రేషన్ మాత్రం రాజస్థాన్. మేడం వాళ్ళు అయితే ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడే ఉన్నారు. మీరు ఎవరైనా తీసుకుంటే నేను ట్వంటీ డేస్ లోపల అయితే మీకైతే ఇది ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ అయితే ఇచ్చేస్తాను. ఇంకా బండి ప్రైస్ వచ్చేసి ఫిక్స్ రేట్ అయితే చెప్తున్నానండి. ఇదే బార్గెన్ ఇదే బండి నేను ఎక్కువ కూడా చెప్పి తగ్గియొచ్చు, కానీ అలా చెప్పట్లేదు. ఫిక్స్ రేట్ చెప్తాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఆరు లక్షల తొంభై వేల రూపాయలండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అండి. మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ కూడా దాంట్లోనే ఇస్తాను. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అయితే ఉంటుంది. ఈ ఆరు లక్షల తొంభై వేలు ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. బండి మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎందుకంటే అంత క్వాలిటీ ఉంది కాబట్టి నేను వెతికి వెతికి మరీ వెతికి తీసుకొచ్చి అయితే మేమైతే చూపెడతా ఉన్నాను. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఆరు లక్షల తొంభై వేలు వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. రెండు కీస్ ఉన్నాయి. Eight seater vehicle, first owner vehicle, madam use చేసిన కారు. ఓకే, ఒక లక్ష పదివేలు తిరిగింది. కంప్లీట్గా showroom track, grey colour, tyre condition కూడా బాగున్నాయి. Eight seater vehicle. దీంట్లో మైనస్ చెప్పడానికి ఒక్కటి కూడా ఏం లేదండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. Thank you.